నవ రతన్ కుర్మా. కావలసినవి: క్యారెట్, క్యాలీఫ్లవర్, బంగాళదుంపలు, పనీర్ 200 గ్రాముల చొప్పున, పచ్చిబఠాణీలు, బీన్స్ 100 గ్రామం చొప్పున, ఉల్లి తరుగు కప్పున్నర, పైనాపిల్ చంక్స్ పావు కప్పు, జీడిపప్పు ముప్పావు కప్పు, కిస్మిస్ చారెడు, వెల్లుల్లి రెబ్బలు 4, అల్లం అంగుళం ముక్క, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా చెంచా చొప్పున, కారం చెంచా, పసుపు అర చెంచా, ఉప్పు రుచికి సరిపడా, బిర్యానీ ఆకు 1, మెంతి ఆకుల పొడి టేబుల్ స్పూన్, కొబ్బరి తురుము అర కప్పు, నూనె 2 టేబుల్ స్పూన్లు. తయారీ: కూరగాయలు, దుంపలను తరిగి ఉంచాలి. ఉల్లి తరుగు, అల్లం, వెల్లుల్లి, 12 జీడిపప్పులను జార్లో వేసి బ్లెండ్ చేయాలి. అడుగుభాగం మందంగా ఉన్న పాత్రలో నూనె వేడయ్యాక మిగిలిన జీడిపప్పులు, కిస్మిస్, పైనాపిల్ చంక్స్ను వేయించాలి. వాటిని తీసి బిర్యానీ ఆకు, జీలకర్ర వేయాలి. అవి వేగాక ఉల్లి మిశ్రమం జోడించాలి. అది కాస్త రంగు మారాక కూరగాయ ముక్కలు, కారం, పసుపు, ధనియాల పొడి, కప్పున్నర నీళ్లు వేసి కలియబెట్టి ఉడికించాలి. అందులో వేయించిన జీడిపప్పులు, కిస్మిస్, పైనాపిల్ చంక్స్, కొబ్బరి తురుము, మెంతి ఆకుల పొడి, గరం మసాలా వేసి కలిపి ఇంకో 3 నిమిషాలుంచి దించేస్తే సరిపోతుంది.